బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
పొలం పనే సార్.
పొలం పని.
పొలం
ఏంది రైతులను మోసం చేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు, నిజమేనా?
లేదు సార్, బాగుండే ప్రభుత్వం బాగుంది ఇప్పుడు ప్రశాంతంగా. ఎక్కడ ఇప్పుడు మనకు కావాల్సిన మొత్తం ఇస్తున్నాడు. ఏంది
యూరియానే అందించలేకపోతున్నాడు రైతులకి, ఇదేం చేయ ప్రభుత్వం అంటున్నారుగా.
యూరియా దేనికి ఇట్లా యూరియా వేస్తున్నాడు. యూరియా రైతులకు బాగానే సకాలంగానే అందుతుంది.
ఏం అందట్లేదంట కదా, రైతులందరూ క్యూల్లో నిలబడ్డారు. ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే అంత పోతే అంత బావిలో దూకమంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
అప్పుడు అసలు మందు కట్టలు డబల్ డబల్ అమ్ముకున్నారు వాళ్ళ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో బాగానే ఇస్తున్నారు. మరి ఇంకేముంటుంది దానికి?
మరి Chandrababu అందించలేకపోయాడు కాబట్టి, అచ్చెన్నాయుడు అందించలేకపోయాడు కాబట్టి, పవన్ కళ్యాణ్ అందించలేకపోయాడు కాబట్టి ముగ్గురు బావిలో దూకి చచ్చిపోవాలంటున్నాడుగా.
అతనే చచ్చిపోమను, ఇతను దేనికి చచ్చిపోవాలా? ఇతనే బాగా ఇస్తున్నాడండి. అతనే పిచ్చి పనులు చేశాడు. అతను పిచ్చి పనులు చేయబట్టేగా గెలవకుండా పోయింది. ఇతను మంచి పనులు చేశాడు, అందుకని గెలిచాడు. అది తేడా.
ఏం లేదు, మోసం చేసి గెలిచాడు అటుకి ఈవీఎం మిషన్లతోటి.
అవును, ఇది మోసమే. మరి ఇప్పుడు మోసం చేయబట్టేగా ఓడిపోయింది. ఇప్పుడు మోసం లేని బట్టే గెలిచాడు. ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ రోడ్లు ఖమ్మంగా ఊళ్ళో కూడా బాగా చెప్పుకుంటున్నారు పేరు. మరి ఇంకా అంతగాడికి కావాల్సిందేముంది? పిల్లలకు కావాలంటే పిల్లలకు డబ్బులు ఇస్తుండా, పుస్తకాలు ఇస్తుండా, మళ్ళీ పింఛను కరెక్ట్గా ఇస్తుండా. నెల నెల 1వ తారీఖు అంటున్నాడు, 1వ తారీఖే కరెక్ట్గా ఇస్తున్నాడు డబ్బులు. నాకు 6,000 వస్తాయి వికలాంగులు పింఛను, 6,000 కరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చి 6,000 నాకు 6,000 కరెక్ట్గా ఇస్తున్నాడు తీసుకొచ్చి ఇంటికి.
6,000 వస్తున్నాయా?
మరి ఇప్పుడు ఆయనదేమన్నా తప్పు ఉందా? అప్పుడేమో 4,000 ఇచ్చాడు, ఇప్పుడు 6,000, 2,000 పెంచాడుగా మహానుభావుడు. మరి మరి ఇప్పుడు మనం ఆయన అనుకోవాలా లేకపోతే అతన్ని అనుకోవాలా? అది తేడా.
ఏం లేదు, మొన్న కూడా ఏదో అంటున్నారు వికలాంగుల పెన్షన్లు అన్నీ తీసేసాడు, వాళ్ళ ఉసిరి తగిలి పోతాడు chandrababu naidu అన్నారు.
లేదు లేదు, బ్రహ్మాండంగా ఇస్తున్నాడు ఖమ్మంగా. నాకు 6,000 వస్తున్నాయి, మా అమ్మకి 4,000 వస్తున్నాయి, మా ఇంట్లోనే 10,000 ఖమ్మంగా దేవుడు ఇచ్చినట్టు ఇస్తున్నాడు. మరి నెల నెల ముసలమ్మ, ఆమె అయిపోయిన ముసలమ్మ, మరి ఆమెకు 4,000, నాకు 6,000. మరి ఖమ్మంగా ఏడగూకున్నా కూడా 6,000 వస్తున్నాయిగా, 10,000.
10,000 సరిపోతుంది మందుల ఖర్చులకు కానీ సరిపోతుంది.
మరి ముసలమ్మకి బిళ్ళలు, నాకు బిళ్ళలు, మోకాళ్ళ నొప్పులు. మరి ఏం చేస్తా, దూరం నడవగానే నొప్పులు.
మరి ఇంకేం బాబాయ్, మరి ఇప్పుడు chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏం చేయటం లేదు, మొత్తం దోచుకు తింటున్నాడు అంటున్నారు కదా.
లేదు సార్ లేదు, ఖమ్మంగా బతుకుతున్నాము ఇప్పటికి. బీదలు కూడా బతుకుతున్నారు. పిల్లలకి పుస్తకాలు ఇస్తుండా, గుడ్లు ఇస్తుండా, అన్నం కూడా కరెక్ట్గా ఏళ్ళకు కూడా పెడుతున్నారు వాళ్ళు స్కూల్లో కూడా. ఇంకేం ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి ఇది అసలు ఏం లేదు, ప్రభుత్వంలో అసలు ఏం లేదు, ప్రజలందరూ సంవత్సరంన్నరలోనే 15 నెలల్లోనే తిరుగుబాటు వచ్చింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎమ్మడబడి కొడుతున్నారు, మమ్మల్ని ఎదురేగి స్వాగతం పలుకుతున్నారు మాకు అంటున్నారుగా.
వాళ్ళనే కొడతారు ఇప్పుడు, వీళ్ళే కొడతారు వాళ్ళని.
దేనికంటే ఈ ప్రభుత్వమే బాగుందండి. అసలు ప్రభుత్వం మటుకి తీసేసే పని లేదు. రాబోయే కాలం కూడా ఈ ప్రభుత్వమే వచ్చింది.
ఎట్టొచ్చిద్ది, నేనే వస్తాను 29లో నేనే ముఖ్యమంత్రిని అంటున్నాడుగా
లేదు, ఈ తూకు ఖచ్చితంగా పవన్ కళ్యాణే వస్తాడు. ఈ తూకు మటుకి పవన్ కళ్యాణే వస్తాడు గ్యారెంటీగా.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిసే ఉంటారంటారా?
వీళ్ళు ఇప్పుడు Chandrababu పవన్ కళ్యాణే వస్తారన్నమాట ఈ తూకు కూడా.
ఏ రారంటున్నారుగా, నేను వస్తాను 2.0 చూపిస్తాను అంటున్నాడు.
లేదు, 2 పాయింట్ లేదు, పాడు లేదు, 2 పాయింట్ లేదు, ఏ పాయింట్ లేదు.
నేను వస్తే రప్ప రప్పనే ఒక్కొక్కరు బట్టలు ఉప్పదెత్తాను అంటున్నాడుగా.
బట్టలు అతను కూడా తీసుకుంటాడండి, అతను కూడా తీసుకొని ఎగరాల్సిందే, ఇతను దేనికి కూడా తీసుకుంటాడు. అది తేడా.
మరి ఎందుకని ఆయన అలా మాట్లాడుతుంది, నేను వచ్చేస్తాను, చంపేస్తాను, నరికేస్తానని?
నరికేస్తాను చంపేస్తానంటే గెలవలేదు కదా, గెలవని పక్షంలో ఆ మాట కడుపులో పెట్టుకొని అన్నాడు.
మరి ఓవరాల్గా చూసుకుందాం బాబాయ్, ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మీరు గమనించిన తేడాలు ఏంటంటారు?
ఇదే బాగుంది, ఈ ప్రభుత్వమే బాగుంది. ఆ ప్రభుత్వానికి ఆడికి ఈ ప్రభుత్వమే బాగుంది. అప్పుడేమో అందలేదు కొన్ని, ఇప్పుడేమో అందుతున్నాయి.
ఎక్కడ మొత్తం ఇవ్వలేదంటగా,
కాకపోతే ఇప్పుడు బాగానే ఇస్తున్నాడు. ఇప్పుడు కాకపోతే ఇసుక రాలేదు అంటున్నాడు, కానీ ఇసుక వరదలకు ఏడొచ్చింది, బయటికి ఎట్టొచ్చింది ఇసుక?
రైతులకి గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేకపోతున్నాడు. అదే మేము ఉన్నప్పుడైతే కనుక 20,000 అమ్మిని, 25,000 అమ్మిని మిరగాయలు, పత్తి అయితే 15,000 అమ్మింది, అంత నా సెలవే. ఇప్పుడు Chandrababu వచ్చాడు, కరువు వచ్చింది అంట వచ్చింది అంటున్నాడు కదా.
లేదు లేదు, ఇప్పుడు మిరదోటలు వేసాము. పోయిన సంవత్సరం ఏమో అదిగో ఇదిగో అన్నాడు, పెంచుతామన్నారు, పెంచలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చేలాగే మా ప్రభుత్వంలోనేమో ఆపేశారు. ఆపేసాక రైతులు తేడా పడ్డారు. మరి ఏం చేస్తా, గిట్టుబాటు ధరలు లేదు, లేకపోతేగా అందుకని ఆగిపోయినాయి.
ఎక్స్పోర్ట్ లేకపోవడం.
లేకపోతే పైనుంచి ఆర్డర్ వస్తే వాళ్ళు మటుకు ఏం చేస్తారు, ఎవరైనా గిట్టుబాటు ఉంటే లైన్ అయ్యేది, గిట్టుబాటు లేకపోతే మేలకొని ఉన్నారు
మరి అంబటి రాంబాబు కానీ కొడాలి నాని కానీ ఇలా మాట్లాడిన వాళ్ళందరూ ఏమైపోయారు బాబాయ్? మరి ఇప్పుడు
వాళ్ళందరూ. అసలు అదిగే కొడాలి నాని ఆడాడో పోయి దాక్కున్నాడు అమెరికాలో, తర్వాత వచ్చాడు, రా చూసుకుందాం అన్నాడు. ఏంది ఆయన చూసుకునేది? ఆయన పాడ కోడి పందాలు, చిత్తాట్లు, పేకాట్లు ఆడతా ఇప్పుడు అదేదో గ్యాంబ్లింగ్ చేసేవాడే కానీ ఆయన రమ్మను, ఆయన బయటికి రమ్మను, ఎట్టొస్తాడు? గుడివాడ ప్రభాకర్ గారు ఏడొస్తాడండి? రా నాని రాలేడుగా, మరి ఇంకేడొస్తాడు?
ఏది ఈసారి మాత్రం వీళ్ళు మాత్రం చాలా గట్టిగా చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, 29 నాదే, మామూలుగా ఉండదు నాతో అంటున్నాడు.
ఎయ్యరు అతనికి ఎయ్యరు, అతనికి ఒక్క సింగిల్ ఓటు కూడా పడదు, అస్సలు పడదు, రారు.
సింగిల్ ఓటు కూడా పాదయాత్ర చేస్తాను అంటున్నాడు. మరి
పాదయాత్ర లేదు, వాగులో యాత్ర లేదు, ఇంకో ఒకటే వాగు, ఒకటే వాగు అనమాట. రాదు రాదు, రారు అసలు, వాళ్ళకి ఎయ్యరు.
పాదయాత్ర లేదంటారు, పాదయాత్ర చేసినా నమ్మరు అంటారు. ఎందుకని అంత వ్యతిరేకత?
వాళ్ళ బాబాయిని చంపిన వాళ్ళే కదా, ఎట్టొస్తారు నమ్మకం మీద? వాళ్ళ బాబాయినే చంపితే మరి ఎట్టొస్తాడా? అది తేడా.
ఓకే బాబాయ్, thank you.